Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. చాలా సంతోషం. కూడి వచ్చిన మీ అందరికీ యేసయ్య నామములో శుభములను తెలియపరుస్తూ, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారికి కూడా దేవుని కాపుదల, దేవుని క్షేమము ఎల్లప్పుడూ నిత్యము తోడుగా ఉండాలని దేవుని యొక్క వాక్యములోనికి నడిపించే ముందే ఒక మాట నేను మీ అందరికీ తెలియపరిచి వాక్యములోనికి వెళ్ళాలని ఆశపడుతున్నాను. స్కాట్లాండ్ దేశంలో ఆండ్రూస్ బోనార్ అనే ఒక యవనుడు తీసుకున్నటువంటి నిర్ణయం ఆ దేశం యొక్క పరిస్థితులను మార్చడానికి కారణమయ్యింది. ప్రభువుని తెలుసుకున్నాడు. నేను తెలుసుకోవడమే కాదు, అనేకులకు ఈ ఉజ్జీవం చేరాలి, అనేకుల కుటుంబాలలో ఉన్నటువంటి వేదన, బాధలు, కష్టాలు, దుఃఖాలు అన్నీ పోవాలి అంటే ఆ సమస్యలలో యేసు ఉండాలి. యేసు ఉంటే ఆ సమస్యలన్నీ పోతాయి. యేసు లేకపోతే సమస్యలు పోవు అని ఆయన రక్షించబడిన తరువాత ఆయన ఆ దేశంలో మంత్రిగా ఉంటూ ఆ మంత్రి పదవితో పాటుగా ఉజ్జీవ నాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. హల్లెలూయా. అధికారం ఉంది, ఆయన దగ్గర అన్ని ఉన్నాయి. చివరికి యేసుక్రీస్తు వారిని కూడా కనుగొన్నారు, రక్షణలోని కూడా నడిపించబడ్డారు. కానీ ఆ రక్షణ అనేకులకు పరిచయం చేయకపోతే నేను రక్షించబడటం అనవసరం అని అనుకుని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, ఆండ్రూస్ బోనర్, ఆయన స్కాట్లాండ్ దేశంలో ఆ ప్రాంతం United States of Kingdom, ఆ ప్రాంతంలో ఆయన జన్మించిన 72 సంవత్సరాలు కాల పరిమితిలో ఆయన పుట్టి పెరిగింది ఆ ఉన్నతమైనటువంటి స్థితిలో అయినా కానీ దేవుణ్ణి పరిచయం చెయ్యాలి.
ఆయన రక్షణలోనికి వచ్చిన తర్వాత దేవుణ్ణి తెలుసుకున్నది ఎక్కడ తెలుసుకున్నారంటే, ఆయన మూడు మాటలు చెప్పారు. మొదటి మాట ఏంటో తెలుసా? ప్రతిరోజు క్రైస్తవుడు యేసుక్రీస్తుతో మాట్లాడిన తర్వాతే భర్తతో అయినా, తల్లితో అయినా, బిడ్డతో అయినా, భార్యతో అయినా, మరి ఇంకెవరితోనైనా మాట్లాడాలట. మొదటిది. ఆయన డైరీలో రాసుకున్నటువంటి ముఖ్యమైన పాయింట్స్ లో మూడు పాయింట్లు నేను ఈరోజు మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. మొదటిది ఏంటంటే, యేసుక్రీస్తుతో మాట్లాడక మునుపు నువ్వు ఇంకెవరితో మాట్లాడకూడదట. రెండవది, మోకాళ్ళ మీద ఉండి చేతులెత్తి ప్రార్థన చేయకుండగా ఆ చేతులతో ఏ పనిముట్టు ముట్టుకోకూడదట. హల్లెలూయా. రెండవది ఏంటండి? మోకాళ్ళ మీద ఉండి చేతులెత్తి ప్రార్థన చేయకుండగా ప్రభుని ఇస్తే ఈ చేతులు ఆ కాళ్ళు స్తుతించకుండగా ఎక్కడికి వెళ్ళకూడదంట, ఏ సామాను ముట్టుకోకూడదట. మూడోది ఏంటో తెలుసా? బైబిల్ గ్రంథం చదవకుండగా ఏ పత్రిక గాని, ఏ పుస్తకము గాని, ఏ ఫోన్ గాని మరి ఏది చదవకూడదట. ఉద్యమం ఉంటుంది. ఆ వ్యక్తిలో ఉద్యమం చివరి దినాలలో ఇంకా ప్రభు దగ్గరికి వెళ్తారు అని అనుకున్నప్పుడు ఆయన ముఖ్యమైనవి అంటే కొన్నిటికి స్టార్ సింబల్ వేసి ఒక ప్రత్యేకంగా సూచిస్తారు. అంటే ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ అని. పుస్తకం అంతా చదివితే ఆ పుస్తకంలో అన్ని ఎగ్జామ్స్ లో రావండి. గత సంవత్సరాలలో ఏ ప్రశ్నలు ఎక్కువగా వచ్చినాయో చూసుకొని. Thank you Lord. Sorry. గత సంవత్సరాలలో ఏ పుస్తకాలలో, ఏ ప్రశ్నాపత్రంలో ఏ ఆన్సర్లు రాశారో, ఏ ప్రశ్నలు వచ్చినాయో తెలుసుకుని వాటన్నిటినీ 10 రకాల 10 సంవత్సరాల పేపర్లను సమకూర్చుకొని ఆ పేపర్లో ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదువుతారు. అవునమ్మా? ఏమంటారు? పుస్తకం అంతా చదివేస్తారు కానీ ఇంపార్టెంట్ ఏవో పెట్టండి సార్ అని అడుగుతారు. ఈయన కూడా మీరు 72 సంవత్సరాల జీవిత చరిత్రలో మీరు యేసుక్రీస్తు వారి దగ్గరికి దగ్గర అవ్వాలి అంటే, యేసుక్రీస్తు వారు మీతో ఉండాలి అంటే, యేసుక్రీస్తు వారిని మీరు ఏ విధంగా తెలుసుకున్నారు, మీరు ఏ విధంగా ఇంతమందిని ఉద్యమంలోనికి నడిపించారంటే ఆయన చెప్పిన మాటలు ఏంటో తెలుసా? ఏ క్రైస్తవుడైతే తన జీవితంలో లేవగానే తొలి రోజు, ప్రతిరోజు మనకు తొలి రోజేనంటండి. ఆ తొలి రోజు, తొలి సమయము, తొలి గడియ దేవునితో మాట్లాడి మోకాళ్ళేసి చేతులెత్తి ప్రార్థన చేస్తూ పరిశుద్ధ గ్రంథం ఎవరైతే చదువుతారో వారు ఉజ్జీవములోనికి వస్తారని చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈయన చెప్పడమే కాకుండా ఈయన కంటే ముందు భక్తి చేసినటువంటి సామ్యూల్ లూథరన్ పాడ్ అనేటటువంటి, లూథర్ పాడ్ అనేటటువంటి ఆయన చరిత్రను ఈయన చదివాడంట. ఆయన ఏం చెప్పాడో తెలుసా? కన్నీటిలో తడపబడిన మంచము, ప్రార్థించుటచే ఎండినటువంటి గొంతుకు కలిగిన వాడు దేవునికి దగ్గరగా ఉంటాడని ఆయన చెప్పారట. హల్లెలూయా. ఈ మాటలు నిజమే అని ఈయన కూడా రూఢిపరుస్తూ ఆయన మాటలు నిజంగా నాకు బలంనిచ్చే నేను కూడా మూడు మాటలు చెప్తున్నాను అని చెప్తున్నారు. ఇదిగో, ఏ కుటుంబంలో అయితే పాపము యొక్క విషయమై, కష్టము యొక్క విషయమై, మన మీద ఏలుబడి చేస్తున్నటువంటి దుష్టత్వము విషయమై కన్నీటి చేత, కన్నీటి చేత ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఏ కన్నులైతే కన్నీటి ఊటల ఎడల మనస్సు కలిగి ఉన్నాయో, ఆ కుటుంబాలలో దేవుడు అంటే ఆ బిడ్డలతో, ఆ కుటుంబముతో, ఆ సమస్యలతో ఉండి మరుగైపోకుండగా, ఆయన దాచబడకుండగా. చాలా మంది పొడి పొడి మాటలతో ప్రార్థన చేస్తారు. అలాంటి ప్రార్థన కాదు. భక్తితో ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి, నమ్మకంతో ప్రార్థన చేయాలని ఆండ్రూస్ బోనార్ గారు తెలియపరుస్తూ ఆయన అంటాడు, ఇదిగో, ఏ క్రైస్తవ కుటుంబంలో అయితే దేవునితో మాట్లాడే విధానం లేదో అక్కడ మనుషుల మధ్యన మాట్లాడుకుంటూ ఉంటే పోట్లాట ఉంటది అని చెప్పాడు. ఎక్కడైతే మోకాళ్ళు క్రీస్తు దగ్గర నలగవో ఆ కాళ్ళంటండి వ్యతిరేకంగా నడవడానికి, సాతానుడికి అనుకూలంగా నడవడానికి, ఆ చేతులు ఎప్పుడు చెడ్డ పనులు చేయడానికి సహకరించేటట్లుగా సాతానుడు ప్రేరేపిస్తాడని చెప్తున్నాడు. ఎవరైతే బైబిల్ చదవరో, ఎవరైతే పరిశుద్ధ గ్రంథం మీద మనస్సు పెట్టరో, దేవుని మాటల మీద ఆలోచన చేయరో, వారి జీవితాలలోనంట ఎంత చదివినా గాని లోక జ్ఞానం తప్పితే దేవుని జ్ఞానం ఏమాత్రం ఉండదట. ఈరోజు నేను చెప్పాలనుకున్నటువంటి మాటలకి నేను ప్రభా ఎవరిని ఉద్దేశపూర్వకంగా చూపిస్తూ, ఎవరి అనుభవాన్ని మా బిడ్డలకు తెలియపరుస్తూ నేను మాట్లాడాలి నాయనా అని ఆలోచన చేసినప్పుడు ప్రియులరా, ఆ భక్తుడు నేను ఎప్పుడో ఒకసారి చదివాను. మరలా ఈరోజు నేను యూట్యూబ్ లోనికి వెళ్ళి ఆయన చరిత్రలో ఉన్నవన్నీ రాసుకుని మీకు నేను తెలియపరుస్తా ఉన్నాను.
నిజంగా ఇలాంటి మనకంటే ముందు భక్తి చేసిన వారి అనుభవాలు మనకి చాలా అవసరం. చాలా మంది ఏమంటారు తెలుసా? "నువ్వు చెప్పొచ్చేలో కానివయ్యా, నీకు తెలుసులే కానివయ్యా, ఇక నీకు మాత్రమే తెలుసులే కానీ" అని పెద్దల మాటలు మనం కొట్టేస్తూ ఉంటాం. కాదండి, మనకంటే ముందు భక్తి చేసినటువంటి యేసన్న గారు దైవజనులు, వారికంటే ముందు పనిచేసినటువంటి ఎంతో మంది దేవుని హృదయమును ఎరిగినటువంటి దైవజనులు మనకి ఇలాంటి భక్తిని పంచబట్టే ఇంకను ఈ నవీన నాగరి యుగములో క్రీస్తుని ఆరాధిస్తున్నామంటే వాళ్ళు పడినటువంటి ప్రయాసే, ఎంతో మంది పడిన ప్రయాసే. అపోస్తుల కాలము నుండి మన దేశానికి వచ్చినటువంటి పునీతుడైన తోమా గారి దగ్గర నుండి మనం ఈ క్రైస్తవత్వాన్ని నేటికిని కొనసాగిస్తా ఉన్నామంటే అనుభవాల మధ్యనే క్రైస్తవ జీవితం వర్ధిల్లుతుంది. హల్లెలూయా. దేవుని అనుభవాలు గతంలో జరిగించారు దేవుడు, ఇప్పుడు జరిగిస్తారు. గతంలో చేశారు దేవుడు, ఇప్పుడు చేస్తారు. ఆనాడు స్వస్థపరిచారు ప్రభు, ఈనాడు స్వస్థపరుస్తారు. స్వస్థపరచాలి అంటే ఏం చేయాలో తెలుసా? మనం ఎక్కడ ఉండాలో తెలుసా? మన క్రైస్తవ జీవితం ఎక్కడ ఉండాలో తెలుసా? మనం క్రైస్తవుడు ఎలా బ్రతకాలో తెలుసా? ఒక మూడు మాటలు నేను ఈ రోజు మీతో పంచుకుని ఒక క్లుప్త సందేశంతో ముగించాలని ఆశపడుతున్నాను. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 29, 30 ఆ రెండు వచనాలలో దేవుని మాటలు ఇటు రీతిగా వ్రాయబడి ఉన్నాయి. నేను చదివి వినిపిస్తాను, వినండి. యెహోషువయు అతనితో కూడా ఇజ్రాయేలీలందరూను మక్కేదారి నుండి లిబ్నాకు వచ్చి లిబ్నా వారితో యుద్ధము చేసిరి. యెహోవా దానిని, దాని రాజును ఇజ్రాయేలీలకు అప్పగింపగా వారు నిశ్శేషముగా దానిని, దానిలోనున్న వారందరినీ కత్తివాతకు హతము చేసిరి. అతడు యెరికో రాజునకు చేసినట్లు దానిని రాజునకు చేసెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ నేను మీకు విశేషమైన మాట, ఒక సంగతి, ఒక నిగూఢమైనటువంటి పదానికి అర్థం చూపించాలని ఆశపడుతున్నాను. మైక్ లేదు, నేను అరుస్తుంటేనేమో చాలా మంది యూట్యూబ్ లో వాళ్ళు, "అన్న, ఏంటి మీరు చాలా శబ్దంతో మాట్లాడుతున్నారు" అని మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి ఇక్కడ మనకున్నటువంటి ఆటంకం వలన మైక్ పెట్టుకోవడానికి లేక నేను దగ్గరగా చెప్పాల్సి వస్తుంది. యూట్యూబ్ లో సహోదరులు అర్థం చేసుకుంటారని ఆశపడుతున్నాను. ఆ చివరున్న వారికి వినపడాలంటే నేను గట్టిగా మాట్లాడాలి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ నేను ఆ 29వ వచనంలో ఇజ్రాయేలీలందరూ మక్కెదా నుండి, ఇక్కడ ఆగండి, మక్కెదా అనగా గొల్లలు కూడుకొను స్థలము. ఎవరు కూడుకొని స్థలం అండి? గొల్లలు, గొర్రెల కాపరులు, గొర్రెలు కూడుకునేటటువంటి స్థలము మక్కెదా అనగా. నేటి గొల్లలు ఎవరండి? నేటి గొల్లలు ఎవరు? నేటి గొల్లలు ఎవరు? సంఘ కాపరులు. నేటి గొర్రెలుగా అనేకులు ఎగతాళిగా పిలుచుకుంటున్న వారు ఎవరు? విశ్వాసులు. హల్లెలూయా. అనగా సంఘము కూడుకొను ప్రార్థనా స్థలం. హల్లెలూయా. ప్రార్థనా స్థలానికి పేరేంటంటే మక్కెదా. గొల్లలు కూడుకొను స్థలం అంటండి. గొల్లలు కూడుకునేటటువంటి స్థలములో అనగా నేటి ప్రార్థన, మన ఆరాధ్య దైవమైన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు నివాసం ఉండేటటువంటి ఈ ప్రార్థన స్థలానికి పేరు మక్కెదా. ఆ మక్కెదా నుండి ఇక్కడ మరొక మాట దేవుడు ప్రస్తావిస్తున్నారు, లిబ్నా. హల్లెలూయా. లిబ్నా అనగా తెల్లనిది అని అర్థము. ఇక్కడ ఈ తెల్లని దాని దగ్గరికి ఎప్పుడైతే సంఘములో కూడుకున్నటువంటి, మందిరములో కూడుకున్నటువంటి విశ్వాసులు, కాపరులు ఎప్పుడైతే తెల్లగా ఉన్నటువంటి లిబ్నాకు చేరుకున్నారో అక్కడ జయము పొందారు. హల్లెలూయా. అక్కడ ఎవరున్నారండి? పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. లిబ్నా అనగా తెల్లది అని అర్థము. తెల్లదనము దేనికి సాదృశ్యం? పరిశుద్ధతకు సాదృశ్యం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లిబ్నా అనగా పరిశుద్ధత అని అర్థము. మక్కెద అనగా ఇదిగో కూడుకొను స్థలము అని అర్థము. ఈ రెండు మాటల్లో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, మనము దేవుని పిల్లలమైన మనము ఆ కూడుకోవాల్సినటువంటి స్థలము ఏదైతే దేవుడు మనకు స్థలం ఇచ్చారో ప్రార్థన జరిగించుకోవడానికి, ప్రార్థనలో మనం ఉండడానికి, ప్రార్థన ద్వారా జయము పొందడానికి ఏ స్థలమైతే దేవుడు మనకి ఏర్పరిచారో ఆ స్థలములో మనం ఏం చేయాలంటండి? కూడుకొని ప్రార్థన చేయాలంట. కూడుకొని ప్రార్థన చేయటం వలన లిబ్నా పరిశుద్ధత మనకు ఆ సువాసన అంటుకుని ఆ పరిశుద్ధతలోనికి మనం నడిపించబడగా ఆ పరిశుద్ధత ద్వారా మనం లోకమును జయించడానికి దేవుడు అనుమతిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అసలు క్రైస్తవుడు ఈ పరిశుద్ధత లేకపోతే ఆ క్రైస్తవుడు కాదా?
పరిశుద్ధత ఉంటేనే క్రైస్తవుడా? ఇష్టానుసారంగా నడిస్తే క్రైస్తవుడు కాదా? ప్రార్థనకు వస్తున్నాడు కదా, ప్రార్థన చేస్తున్నాడు కదా, ప్రార్థనలో ఉంటున్నాడు కదా, బైబిల్ చేత్తో పట్టుకుంటున్నాడు కదా, బైబిల్ చదువుతున్నాడు కదా, పాటలు పాడుతున్నాడు కదా అంటే అది క్రైస్తవత్వం ఏమాత్రము కాదు. నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండుడి. స్తోత్రం కలుగును గాక. ఒకసారి దేవుని గట్టిగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నేను పరిశుద్ధుడను గనుక మీరును లిబ్నా పరిశుద్ధత తెల్లనిది. నా దేవుడు మనలను హిమము వలె కడుగుతానన్నాడు. ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? దేవుని మందిరములో మనం ఎలా ఉండాలో తెలుసా? ఒకసారి 93వ కీర్తనలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. 93వ కీర్తన, 93వ కీర్తన 5వ ఆ వచనంలో ఒక మాట ఉంది. నీ శాసనములు ఎన్నడును తప్పిపోవు, యెహోవా ఎన్నటన్నిటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. హల్లెలూయా. ఆయన మందిరానికి అపవిత్రత అనుకూలత కాదు. అపవిత్రతతో వచ్చిన వాళ్ళు అనుకూలం కాదు. అపవిత్రతలో బ్రతుకుతున్న వాళ్ళు దేవుని పిల్లలు కాదు. ఎందుకో తెలుసా? ఆయన పరిశుద్ధుడు గనుక ఆయన మందిరములో ఏముంటుంది? పరిశుద్ధతయే ఉంటుంది. పరిశుద్ధతయే అనుకూలత. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధతయే అనుకూలత అండి. పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకుండా భక్తి చేస్తున్నాను అనుకుంటే, పరిశుద్ధత లేకుండా పాట పాడుతున్నాను అనుకుంటే, పరిశుద్ధత లేకుండా వాక్యము చెప్తున్నాను అనుకుంటే, నేను కూడా భక్తి చేస్తున్నాను, భక్తిలోనే ఉన్నాము అనుకుంటే ఏ మాత్రము కూడాను అది దేవునికి సంబంధించబడిన భక్తి కానే కాదు. హల్లెలూయా. మరి ఎలాంటి భక్తి చేయాలి మందిరంలో? మందిరంలో పరిశుద్ధతగా బ్రతికేవారు కావాలి. కానీ ఆ పరిశుద్ధత లేకుండా నా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాను, నా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతాను, నా ఇష్టం వచ్చిన విధానంలో నేను నడుస్తాను అని అనుకునే వాళ్ళు మందిరంలో నిలవలేరు. హల్లెలూయా. ఎవరి ఇష్టానికి వాళ్ళు వెళ్ళిపోవడానికి, ఎవరి ఇష్టానికి వాళ్ళు నడుచుకోవడానికి ఇది కాదు. మోషేతో చెప్పాడు, మోషే ఇదిగో నీవు ఈ జనాంగమును నడిపించాలి అని. మీరందరూ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నడిచి వెళ్ళిపోండి అని చెప్పలేదు దేవుడు. ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు వాళ్ళ కుటుంబంతో ఎవరు ముందు వెళ్తారో వాళ్ళు వెళ్ళండి అని చెప్పలేదు దేవుడు. మోషే ఏం చెప్తే అది చేయమన్నాడు వాళ్ళని. మరి మోషేని నడిపించింది ఎవరు? ఆయనను దర్శించినటువంటి దేవుడు మోషే గారు నడిపిస్తే, మోషే ఎవరు నడిపించారు? ప్రజలు నడిపించారు, తన వారిని నడిపించారు.
ఈనాటి సంఘాలలో ఒకవేళ ఏదైనా హెచ్చరిక చేశామా, రేపటి రోజున ఇక అయ్యగారిని ఇంటికి పిలవరు, ప్రార్థనకి రారు, సంఘంలో కనపడరు, అసలు మనుషులు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనంలో దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఒకసారి ఆ మాటలు తీసి చదువుతామా? ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనం.
ఈ నాలుగు జీవులలో
ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి.
జీవికి రెక్కల లోపల
అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను. హల్లెలూయా. ఎవరండి దేవుడు? పరిశుద్ధుడు. ఎవరు చెప్తున్నారంట? కెరూబులు, సెరూబులు, అగణిత దేవదూతల సమూహమంతయు నిత్యము, రాత్రి లేదు, పగలు లేదు, మధ్యాహ్నం లేదు, తెల్లవారుజాము లేదు, ఆ సమయం ఈ సమయం అని కాకుండా భూత భవిష్యత్ వర్తమాన కాలములలో నా దేవుడు, నా దేవుడు నిన్నుండి ఈ రోజు లేక ఈ రోజుండి రేపుండి రేపు కాకుండా మరుసటి రోజు లేనటువంటి దేవుడు కాదు, నిత్యుడైనటువంటి దేవుడు. ఆమేన్. ఎవరండి నీవు నేను ఆరాధించేది? నిత్యుడైన దేవుడు. నిన్న నేడు ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన ఎవరో, ఆయన పేరేంటి? పరిశుద్ధుడు. హల్లెలూయా. అందుకని చెప్తున్నాడు, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండుడి. పరిశుద్ధులై లేకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతూ, ఇష్టానుసారంగా మాట్లాడుతూ, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ నీ ఇష్టానికి నువ్వు భక్తి చేస్తా ఉంటే అది దేవుని భక్తి ఏమాత్రము కాదు. ఈ క్రిస్మస్ దినాలలో మనం ప్రవేశించబోతూ ఉన్నాం. సంవత్సరాంతంలోనికి మనం వచ్చేసాం. మరొక క్యాలెండర్ కొత్తది వచ్చేస్తుంది. మరొక కొత్త కొత్త వాగ్దానాలు మనకు వచ్చేస్తాయి. ఈ సంవత్సర కాలం వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలి అంటే నీలో ఏముండాలి? నీ దేవునిలో ఉన్న పరిశుద్ధత నీలో కూడా ఉండాలి. స్తోత్రం కలుగును గాక. ఆ పరిశుద్ధత లేకపోతే మనం ఏమి చేయలేమండి. అసలు ఎందుకు క్రైస్తవుడు పరిశుద్ధతగా బ్రతకాలి అన్నది ఒక 5 నిమిషాల్లో నేను ఒక 3 మాటలు పరిశుద్ధ గ్రంథం నుండి చదివించి నేను ముగించాలని ఆశపడుతున్నాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో ప్రభు వారు ఒక చక్కని మాట చెప్తున్నారు. ఒకసారి చదవండి. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండునట్లు ప్రయత్నించుడి.
పరిశుద్ధత లేకుండా
పరిశుద్ధత లేకుండా ఎవరునో చెప్పాలి, చెప్పాలి, ఎవరునో ప్రభువుని చూడలేరు.
ప్రభువుని చూడడు. ప్రభువుని చూడడు.
స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను పాట పాడానండి, నేను అరిచి అరిచి వాక్యం చెప్పానండి, నేను ఎన్నెన్నో దేవునికి ఇచ్చానండి, నేను ఏదేదో దేవునికి పరిచర్య చేశానండి. ఇవి ఏవి అక్కడ పనికిరావు. ఏముండాలంటండి? ఏముండాలంట? పరిశుద్ధత లేకుండగా ఎవడునో ప్రభుని చూడలేడు. ఎందుకో తెలుసా? దానికి ముందు ఒక మాట చెప్తున్నాడు చూడండి. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. ఇవాళ కుటుంబాల్లోనే సమాధానం లేదు. ఇవాళ మన వారికి మన వారికి మధ్యనే సమాధానం లేదు. సంఘానికి సేవకుడికి మధ్యలోనే సమాధానం లేదు. సొంత వారు సొంత వారికి మధ్యనే సమాధానం లేదు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? నువ్వు ఇంతకు ముందు ఎంత భక్తి చేసావో, ఇప్పుడు ఎంత భక్తి చేస్తున్నావో, ఆ తర్వాత ఎంత భక్తి చేస్తావో నాకు అనవసరం. ఆ భక్తిలో ఏముండాలో తెలుసా? ఏముండాలంటండి? పరిశుద్ధత ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే పరిశుద్ధత లేని వారు అసలు ప్రభువుని చూడనే చూడరు. ఈ ప్రయాస అంతా ఎందుకండి అసలు మనకి? ఈ భక్తి దేనికి? ఈ ప్రార్థనలు దేనికి? ఈ వాక్యము దేనికి? ఈ మాటలు దేనికి అంటే, ప్రభు మరలా రాబోతూ ఉన్నారు. ప్రభు వచ్చినప్పుడు మధ్యాకాశంలో ఆయనను మనం ఎదుర్కొన్నప్పుడు ఆయన ముఖ దర్శనం చేయాలని కదా మనం. హల్లెలూయా. ఆయన ముఖ దర్శనం కొరకై ఆయన రాజ్యములో నిత్యము, ఇదిగో ప్రకటన గ్రంథంలో చదివినట్లుగా కెరూబులు సెరాపుల వలె నా దేవుడు ఇదిగో నిత్యము నిత్యము స్తుతించబడుతున్నటువంటి ఆ స్థలముల్లో నేను నా దేవుణ్ణి స్తుతించాలని కదా మన ప్రయాస. అంతేనండి, ఇంకేమైనా ఉందా? మన ప్రయాస అదేనా? మన ప్రయాస అదే అయ్యి ఉన్నప్పుడు మనం ఏ విధంగా జీవించాలట? పరిశుద్ధతగా జీవించాలట. ఇప్పుడు పరిశుద్ధతగా ఎందుకు బ్రతకాలి అంటే, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ప్రభువుని చూడలేరు కనుక. ఇక్కడ మొదటగా నీవు పరిశుద్ధత ఎందుకు కలిగి ఉండాలో తెలుసా? ప్రభువుని చూచుట కొరకై. స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ప్రభుని చూడాలంటే నీలో పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకపోతే నువ్వు ప్రభుని ఏమాత్రం చూడవు.
మనం ఉదాహరణగా అనుకుంటే ఒక నాయకుడిని చూడాలంటే, ఒక పేరు చెందినటువంటి ఎక్కడో దగ్గర ఒక సేవకుడిని మనం చూడాలంటే ఎంతో ఇన్ఫ్లుయెన్స్ కావాలి. అమ్మో ఆయన ఫలానా పాస్టర్ గారిని చూడాలంటే, ఫలానా పెద్ద ఆయన్ని మనం కలుసుకోవాలంటే, అరే మనకెవరో తెలిసిన వాళ్ళు ఉండాలని అనుకుంటాం. లోకంలో అయితే ఎవరో ఒకరు తీసుకెళ్లి ఏ డబ్బులో తీసుకెళ్లి ఇస్తే ఆ డబ్బులు తీసుకెళ్లి ఆ వ్యక్తిని పరిచయం చేస్తారు. కానీ ప్రభు దగ్గర అది లేదండి. నీ పరిశుద్ధతే ప్రభువుని నీకు పరిచయం చేస్తుంది. హల్లెలూయా. నీకు పరిచయం చేసేది ప్రభువుని ఏంటంటే నీ భక్తి ద్వారా వచ్చిన పరిశుద్ధతే ప్రభు దగ్గరికి ముఖ దర్శనం కలిగినట్లుగా చేస్తుంది. నేను త్వర త్వరగా ఇంకా నేను చాలా చెప్పాలనుకున్నాను, కానీ ఆ రెండవ దశలోనికి ఆ రెండో మాట చెప్తున్నాను. మొదటిది ఏంటంటే ప్రభువుని చూచుట కొరకై నీవు పరిశుద్ధుడుగా భక్తి చేయాలి. రెండో మాట, మొదటి థెస్సలొనీక పత్రిక 4వ అధ్యాయం, మొదటి థెస్సలొనీక పత్రిక 4వ అధ్యాయం మొదటి నుండి 3 వచనాలు చదవాలి, కానీ 3వ వచనం చదవండి చాలు. 4వ అధ్యాయం 3వ వచనం, మీరు పరిశుద్ధులగుటకే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. హల్లెలూయా. పరిశుద్ధులు అవ్వాలి అంటే ఏం చేయాలో తెలుసా? దేవుని ముఖ దర్శనం నువ్వు కలిగి ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? ఇదిగో ఆయన చెప్తున్నాడు ఇక్కడ, మీరు పరిశుద్ధులగుటకే అగుటయే అనగా మీరు జారత్వమునకు దూరమగుటయే దేవుని చిత్తం. ఇది దేవుని చిత్తం. స్తోత్రం కలుగును గాక. ఇది దేవుని చిత్తం అండి. జారత్వం అనగా మన ఇష్టానుసారంగా ప్రవర్తించటం. నా ఇష్టం వచ్చిన వాళ్ళతో మాట్లాడుకుంటా, నా ఇష్టం వచ్చింది చేస్తా, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, అడుగుతాకు నువ్వెవరు అని భర్తను అన్నాడు అనుకోండి, భార్య ఏం చేస్తాడు? లాగిన అలిగాడతాడు. ఒకవేళ భార్య అందనుకోండి, ఆ తను కొట్టలేదు కాబట్టి స్టేషన్కి తీసుకెళ్లి నాలుగు కొట్టేస్తుంది. మొదటి థెస్సలొనీక పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. ఒకవేళ భార్య కొట్టలేదు కాబట్టి కొట్టగలిగే శక్తి అయితే ఇప్పుడు కొట్టేస్తున్నారులేండి. ఇదివరకు రోజుల్లో అయితే పాపం మా ఆయన కొడితే కొట్టేళ్ళే పోనే అని సర్దుకునేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదు, కొట్టేసి మళ్ళీ వెళ్ళి కొట్టేస్తున్నారు. కొట్టేసి అయ్యో నాకేం తెలియదు ఇది కొట్టేసాడని వీళ్ళే పగలు కొట్టేసుకుంటున్నారు, వీళ్ళే చింపేసుకుంటున్నారు. అది పక్కన పెడితే, కానీ దేవుని పిల్లలమైన మనం ఏం చేయాలో తెలుసండి? పరిశుద్ధత మనలో ఉండాలి అంటే తప్పనిసరిగా.